మేము స్కేటింగ్ అన్బాక్సింగ్ చేస్తున్నాం.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి స్కేటింగ్ షూ అన్బాక్సింగ్ అండి. మేము స్కేటింగ్ షూ కొత్తగా అమెజాన్లో ఆర్డర్ పెట్టామండి. చాలా బాగా వచ్చాయండి. చూడండి ఏమేమి ఉన్నాయో అందులో ఇప్పుడు చెప్తాము.
హెల్మెట్ హెల్మెట్ వచ్చింది.
హెల్మెట్ ఇచ్చారండి. హెల్మెట్ అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి దెబ్బలు తాకకుండా ఎల్బోకి, నీస్కి, హ్యాండ్స్కి అయితే ప్రొటెక్టర్ ఇచ్చారు.
హెల్మెట్ ఎల్బోకి, నీస్కి, హ్యాండ్స్కి, నీస్కి దెబ్బలు తగలకుండా స్కేటింగ్.
గార్డ్స్ అంటారండి, గార్డ్స్ ఇచ్చారండి. తర్వాత రెండో బాబు వీడియో తీస్తున్నామండి. అది కూడా సేమ్ అవేనండి. ట్విన్స్ కదండి, ఇద్దరికి ఏవి కొన్నా టూ కొనాలండి, లేకపోతే ఒప్పుకోరండి. అందుకని రెండు తీసుకున్నాము. మేమైతే సిక్స్ టు థర్టీన్ ఇయర్స్ తీసుకున్నామండి. ఎందుకంటే అక్కడ అడ్జస్ట్ చేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు, పాదం సైజుని బట్టి మనం అక్కడ వీల్స్ మార్చుకోవచ్చు. అయితే టూ లైన్స్లో ఫోర్ వీల్స్ తీసుకున్నామండి. ఎందుకంటే స్టార్టింగ్ కాబట్టి స్టార్టింగ్ వాళ్ళకి ఇలాంటివి కావాలి. కొంచెం నేర్చుకున్న వాళ్ళైతే ఒక లైను ఫోర్ వీల్స్ వస్తాయి, అవి తీసుకోవాలి నెక్స్ట్ వీటి తర్వాత. ఇప్పటికైతే ఇవి సరిపోతాయండి. అసలు చూడండి మా పిల్లలైతే ఎంత ఎగ్జైటింగ్గా ఉన్నారు, ఎప్పుడెప్పుడు వేసుకొని ఎప్పుడెప్పుడు తిరుగుదామా అని చూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.